సినిమాల్లోని కథలు, క్యారెక్టర్లు ఎక్కడి నుండో రావు, రియల్ లైఫ్ నుంచి స్ఫూర్తి పొంది రాస్తూ ఉంటారు దర్శకులు, రచయితలు. అందుకే అప్పుడప్పుడు కొన్ని సినిమాలలోని పాత్రలు చూసినప్పుడు అది అలా ఉంది, ఇది అలా ఉంది అని పోల్చుకుంటూ ఉంటారు. తాజాగా మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ తెరకెక్కించిన లూసిఫర్ టూ విడుదలైంది. ఈ సినిమాకు తెలుగులో యావరేజ్ టాక్ వచ్చింది, కానీ మలయాళంలో మాత్రం రికార్డ్ కలెక్షన్స్తో దూసుకుపోతోంది. ఇక ఈ సినిమా చూసిన వాళ్ళందరికీ అందులో రెండు పాత్రలు బాగా కనెక్ట్ అయిపోయాయి. ఎందుకంటే అవి మన రాష్ట్రంలో ఉన్న ఇద్దరు ఫేమస్ పొలిటికల్ లీడర్స్ క్యారెక్టర్స్తో పోలి ఉండడమే దీనికి కారణం. లూసిఫర్లో మంజు వారియర్, టోవినో థామస్ పాత్రలు అత్యంత కీలకం. ఫస్ట్ పార్ట్లోనే ఈ క్యారెక్టర్స్కు కావలసినంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు దర్శకుడు పృథ్వీరాజ్. ఇంకా చెప్పాలంటే టోవినో క్యారెక్టర్ కాస్త తక్కువగా ఉంటుంది, కానీ మంజు వారియర్ మాత్రం సినిమాను లీడ్ చేస్తోంది. సెకండ్ పార్ట్లో కూడా ఇద్దరికి అద్భుతమైన పాత్రలు దక్కాయి. అక్క తమ్ముడు పాత్రలో అద్భుతంగా నటించారు మంజు, టోవినో. అయితే ఈ ఇద్దరి క్యారెక్టర్స్ చూస్తున్నంతసేపు మన దగ్గర వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిల క్యారెక్టర్స్ గుర్తుకొస్తూ ఉంటాయి. ఈ ఇద్దరు అన్న చెల్లెల మధ్య కూడా ఎప్పుడు ఆధిపత్య పోరు నడుస్తూనే ఉంటుంది. సినిమాలో ఇద్దరు క్యారెక్టర్స్ చూస్తున్నంతసేపు బయట వీళ్ళే గుర్తుకొస్తారు. సినిమా మొదట్లోనే ఇందులోని పాత్రలు రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ నుంచి స్ఫూర్తి పొందినవి అని ఒక డిస్క్లైమర్ కూడా వేశాడు దర్శకుడు పృథ్వీరాజ్. ఈ లెక్కన సినిమాలో చాలా వరకు పాత్రలు బయట ఆయన చూసినవే, అలా చూసి రాసుకున్నవే అని అర్థమవుతోంది. పైగా మలయాళ సినిమాలలో ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో జరిగిన సంఘటనలు కూడా ఉంటాయి. ఆ మధ్య పృథ్వీరాజ్ సుకుమారన్ హీరోగా నటించిన జనగణమన సినిమాలో మన దిశ ఘటన ఉంటుంది. మనకంటే ముందు ఈ విషయంపై వాళ్లే సినిమా తీశారు. ఇప్పుడు లూసిఫర్ సీక్వెల్లో కూడా జగన్, షర్మిల పాత్రల ఆధారంగానే మంజు వారియర్, టోవినో థామస్ క్యారెక్టరైజేషన్ రాసుకుని ఉంటారు అంటున్నారు విశ్లేషకులు. అది నిజమా అబద్ధమా అనేది పక్కన పెడితే తెలుగు ప్రేక్షకుల వరకు ఈ రెండు క్యారెక్టర్స్ బలంగా కనెక్ట్ అవ్వడం మాత్రం ఖాయం. పైగా సినిమాలో టోవినో థామస్ తండ్రి ముఖ్యమంత్రి. ఆయన అనుకోకుండా చనిపోవడంతో ఎక్కడో ఉన్న ఆయన కొడుకు వచ్చి సడన్గా ముఖ్యమంత్రి పీఠం ఎక్కుతాడు. ఇంట్లో అక్క కూడా తమ్ముడికే సపోర్ట్ చేస్తూ ఉంటుంది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత పార్టీలో గొడవలు రావడంతో ఆల్రెడీ ఉన్న పార్టీకి నాన్న పేరు తగిలించి మరో కొత్త పార్టీ మొదలు పెడతాడు టోవినో థామస్. ఇది కూడా మన ఆడియన్స్కు బాగా కనెక్ట్ అవుతోంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ అని ప్రత్యేకమైన పార్టీ పెట్టి విజయం సాధించాడు జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీ పెట్టినప్పుడు వైఎస్ షర్మిల కూడా అన్నయ్యతో పాటే నడిచింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో చెరొక పార్టీ వైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో షర్మిల ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా జగన్ కొనసాగుతున్నాడు. ఇన్ని పోలికలున్నాయి కాబట్టే లూసిఫర్ టూ సినిమాలోని ఆ రెండు క్యారెక్టర్స్ ఖచ్చితంగా జగన్, షర్మిల నుంచి స్ఫూర్తి పొంది పృథ్వీరాజ్ రాసుకుని ఉంటాడు అంటున్నారు విశ్లేషకులు. మరి ఇందులో నిజం ఎంతుందో దర్శక నిర్మాతలకే తెలియాలి.